Hi friends, welcome to my channel. ఈరోజు మీకు కలియుగము నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది సంవత్సరాల తర్వాత ఏమి జరుగుతుంది అనే ఒక రెండు ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఈ విషయాలు మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసిన కాలజ్ఞానంలోని నూట డెబ్బై మూడో పేజీలో వివరించిన ఈ విషయాలను మీకు వీడియో ద్వారా చూపిస్తున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఛత్రపతి శివాజీ మహారాజ్. ఈ మహారాజు గురించి భారతదేశంలో అందరికీ తెలుసును. ఛత్రపతి శివాజీ మహారాజు మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. కలియుగము నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది సంవత్సరాల తర్వాత పాపాలు పెచ్చు పెరుగును, నీచ మానవులు బలమధికమగును అనే విషయము మా కులగురువు తను రాసిన కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే, కలియుగము నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది సంవత్సరాల తర్వాత అంటే పదిహేడు వందల ఎనిమిదవ సంవత్సరము తర్వాత అప్పుడు భారతదేశాన్ని మొఘల్ సామ్రాజ్యంలోని ఔరంగజేబు కొడుకు మొదటి బహదూర్ షా, ఇతనినే షా ఆలం పిలవడం జరిగింది. ఇతను భారతదేశంలోని ఢిల్లీ సింహాసనాన్ని పదిహేడు వందల ఏడవ సంవత్సరం నుంచి పదిహేడు వందల పన్నెండవ సంవత్సరం వరకు, అంటే కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే ఢిల్లీ సింహాసనాన్ని పరిపాలించాడు. ఇతని కాలంలో మరాఠా పాలకుడైన సాహు, బుందేల్ పాలకుడైన ఛత్రసాల్, అలాగే సిక్కుల పదవ గురువైన గురు గోవింద్ మరియు జాట్ల నాయకుడైన చౌరమత్తో శాంతి మరియు స్నేహ సంబంధాలను నెలకొల్పాడు. అలాగే ఇతని కాలంలో గురు గోవింద్ సింగ్ తరువాత సిక్కుల నాయకుడైన బందా బహదూర్ తిరుగుబాటు చేయగా అతనిని ఓడించాడు. భారతదేశాన్ని మొఘలులు పరిపాలిస్తున్న సమయంలో ఆంగ్లేయులు కేవలం వర్తక వాణిజ్యాలు వ్యాపారము చేస్తామన్న ఒకే ఒక కారణంతోని ఔరంగజేబు కాలంలో భారతదేశాన్ని వలస రాజ్యంగా చేయడానికి వ్యాపారం కొరకు వ్యాపారం చేస్తామన్న ఒక కారణంతోని ఔరంగజేబు కాలంలో భారతదేశంలోకి ప్రవేశించడం జరిగింది. అలా ప్రవేశించినటువంటి ఆంగ్లేయులు చిన్న చిన్నగా చిన్న చిన్నగా భారతదేశాన్ని మొత్తాన్ని ఆక్రమించి భారతదేశాన్ని వాళ్ళ ఒక బానిస దేశంగా మార్చి భారతదేశాన్ని నిరుపేద దేశంగా, అత్యంత ధనిక దేశంగా, ప్రపంచంలో అత్యంత ధనిక దేశంగా, బంగారు పక్షిగా పేరు పొందినటువంటి భారతదేశాన్ని ఒక బానిస దేశంగా అలాగే నిరుపేద దేశంగా మార్చారు ఆంగ్లేయులు పరిపాలనా కాలంలో.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రాజుయే ఔరంగజేబు కొడుకు. ఇతనినే మొదటి బహదూర్ షా అని అంటారు. వాడుక భాషలో షా ఆలం అని కూడా అంటారు. ఇతడే పదిహేడు వందల ఏడవ సంవత్సరం నుంచి పదిహేడు వందల పన్నెండవ సంవత్సరం వరకు కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే ఢిల్లీ సింహాసనాన్ని పరిపాలించాడు. కానీ ఇతని కాలంలో ఎలాంటి తిరుగుబాట్లు జరగకుండా ఇతని తండ్రి కాలంలో జరిగినటువంటి తిరుగుబాట్లను వారితోని మంచి సంబంధాలను నెలకొల్పి భారతదేశంలో శాంతిని నెలకొల్పాడు. అలాగే ఇతని తరువాత భారతదేశంలో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్కు మీరు కొత్తగా చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. అలాగే భారతదేశ చరిత్రలో మరాఠా రాజుల చరిత్ర ఎంతో గొప్పది. మీకు తెలిస్తే నాకు మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. తద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.